ప్రాసిక్యూషన్ తరఫు సాన్నిటి నిరూపడింది ఆయన ఒక్కసారి ఆ సాక్ష్యాలన్నిటినీ సింహావలోకనం చేద్దాం గత జనవరి సాయంత్రం ఐదు గంటలకు హత్య చేయాలని ఒకే ఒక దురుద్దేశంతో ముద్దాయి ఒక అమ్మాయిని విద్యానగరం తీసుకువెళ్ళాడు అనుకున్న ప్రకారం హత్య చేశారు విన్న మరుక్షణం అక్కడికి ఒకరు కాదు ఇద్దరు పరిగెత్తుకు వెళ్లారు ఆ భయంకర దృశ్యాన్ని చూసిన వారిద్దరు మెరుపు తీగల్లాగా ఇన్స్పెక్టర్ సుందరం దగ్గరికి వెళ్లి జరిగిన సంఘటన అంతా చెప్పారు ఇన్స్పెక్టర్ వాయువేగంతో హత్య జరిగిన ప్రదేశానికి వెళ్లాడు అప్పటికే హంతకుని చుట్టూ జనం మూగిండడం చేత హంతకుడు తప్పించుకు పారిపోలేని పరిస్థితుల్లో ఉండగా ఇన్స్పెక్టర్ ముద్దాయిని ఖైదు చేశాడు విచారణలో హంతకుడు తానే అమ్మాయిని స్వయంగా రాతి చేసి కొట్టి కిందకు తోసి తంపినట్టుగా ఒప్పుకున్నాడు శవ పరీక్ష చేసిన డాక్టర్ చక్రవర్తి సాక్ష్యం కూడా హంతకు వాంగ్మూలాన్నే ఖాయం చేస్తుంది కనుక సదరు సాక్ష్యాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఈ నేరానికి తగిన శిక్షను ముద్దాయికి విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నారు మిస్టర్ వేణు హత్య చేశానని వాదిస్తున్నారే ఎవరా అమ్మాయి ఎందుకు చేశారు ఎవరు ఆ అమ్మాయి ఆమె హత్య చేయడానికి కారణం ఏమిటో నేను చెప్పగలిగితే అసలు హత్య చేయవలసిన అవసరం ఏర్పడేది కదా వివరాలు చెప్పడానికి వాదించడానికి మీకు ఇష్టం లేకపోతే మీ తరఫున ఎవరికైనా వకాలత్ ఇవ్వరాదు నేను నేరాన్ని ఒప్పుకుంటున్నాను శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను ఇక వాదానికి తావే లేదు కాబట్టి వకీలు నాకు అవసరం లేదు యువరాన ముద్దాయి తరఫున విచారణ జరపడానికి కోర్టు వారిని నేను అనుమతి కోరుతున్నాను యువరాన నా తరఫున ఎవరు వాదించడం నాకు ఇష్టం లేదు నేను అనుమతించను అనుమతి కోరుతున్నది ముద్దాయిని కాదు కోర్టు వారిని యువరాన ఈ కేసులో ముద్దాయి తరపున విచారణ జరపవలసిందిగా వీరి భార్య నాకు వకాలత ఇచ్చారు ఆ వకాలతను అనుసరించి నేను ప్రపీర్ అవుతున్నాను ప్రాసిక్యూషన్ తరపున సాక్షులందరిని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి కోర్టు వారు అనుమతించాలి ఇన్స్పెక్టర్ గారు హత్య చేయబడిన అమ్మాయి ఎవరు ఏ ఊరు పేరు ఆ అమ్మాయికి ముద్దాయికి ఏమిటి సంబంధం ఇంతవరకు తెలియదు అంటే హత్య చేయబడిన అమ్మాయిని గురించి ఈ నిమిషం వరకు మీకు ఏమీ తెలియదు అన్నమాట చేయవలసిన విచారణలు ప్రకటనలు అన్ని చేశాం ఆమెకు అయిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరు ఉన్నట్టు లేదు అందువల్ల ఆమె అనాథ అని తీర్మానించాం అంతకంటే ఇంకేమీ తెలియదు మరి ఏమీ తెలియకుండా ముద్దాయ్య అంత కూడా ఎలా తీర్మానించారు ఎలా ఖైదీ చేశారు అదే హత్య చేశాను ముద్దాయ్య ఒప్పుకున్నాడు అదిగాక హత్యా స్థలం నుంచి ఇద్దరు మనుషులు నా దగ్గరకు వచ్చి రిపోర్ట్ ఇచ్చారు ఏమని ఒక అమ్మాయిని ఎవరు హత్య చేశారని హత్య చేసిన వాడు పక్కనే ఉన్నాడని వాళ్ళు కళ్ళారా చూశారని చెప్పారు మరుక్షణంలోనే నేను వెళ్ళి ముద్దాయిని అరెస్ట్ చేశాను అలాగా అంటే మీరు ఇంట్లో యూనిఫారం లోనే ఉన్నారన్నమాట మామూలు దుస్తుల్లోనే ఉన్నారు ఆ దుస్తుల్లోనే వెళ్ళారా లేదు యూనిఫారం వేసుకునే వెళ్ళారు వేసుకుని అంటే వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత అవును దుస్తులు మార్చుకోవడానికి మీకు ఎంత టైం అయ్యింది పది నిమిషాలు హత్య జరిగిన స్థలానికి మీ ఇంటికి ఎంత దూరం దాదాపు రెండు మైలు ఉంటుంది ఈ రెండు మైలు వెళ్ళడానికి మీకు ఎంత టైం పెట్టింది సుమారు ఇరవై నిమిషాలు ఉంటుంది దుస్తులు మార్చుకోవడానికి పది నిమిషాలు హత్య జరిగిన చోటికి వెళ్ళడానికి ఇరవై నిమిషాలు మొత్తం ముప్పై నిమిషాలు అంటే అరగంట తర్వాతనే మీరు ముద్దాయని చూశారు మరి క్షణమే ఖైదు చేశానని చెప్పారే అంటే నేను అక్కడికి వెళ్ళిన మరి క్షణమే అని నా అభిప్రాయం ఓహో దట్స్ ఆల్ యూ కెన్ కోయా ఒక్కడ పిలిస్తే ఇద్దరు వస్తారు పిలిచిన్నారు కదండి దొక్కనే అక్కడ అంటే ఇద్దరం కలిసే వెళ్ళాం కలిసే చూసాం కలిసే రిపోర్ట్ చేసాం ఇప్పుడు కలిసే బావా బావా మన జడ్జి గారు సహనం మంచి అయినట్టుగానే నువ్వు ఉన్నది ఉండట్టు చూసింది చూసినట్టు చెప్పేసి అంతే ఏం భయం లేదు నేను గడపకాడ ఉంటా గడపకాడు చెప్పు దేవుని ఎదుట ప్రమాణం చేసి దేవుని ఎదుట ప్రమాణం చేసి పరమానం చేసి నిజమే చెబుతాను నిజమే చెప్తాను అబద్ధం చెప్పను అయ్యి తప్ప తప్పు కాదంటండి చెప్పు చెప్పు అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను ఇదిగో చూడు కూలీ జరిగిన రోజున నువ్వు ఆధారణ వెళ్ళినట్టు చెప్పావు నేను ఒక్కనే ఏంటండి మా బామద్దు కూడా వచ్చాడండి అది సరే ఆ వేళప్పుడు ఆధార్ ఆ చోటుకి ఎందుకు వెళ్ళినట్టు అదేంటి అమ్మగారు మేము పొలం నుంచి వచ్చే దారి అదే కదండి ఓహో అవునా అండి వస్తుంటే ఒక ఆడ కూతురు కాకినిపించిందండి ఏంట్రా ఇదని చెప్పేసి ఆ పలంగా దగ్గరగా వెళ్ళి చూశామండి ఏం చూసారు ఇంకేముందండి ఒక ఆడ కూతురు చచ్చి పడుందండి చుట్టూ రక్తపు ఎల్లు అండి తర్వాత ఇంకేముందండి ఇదేదో కొంప ములిగింది అని చెప్పి ఒక కొరకుని ఇన్స్పెక్టర్ గారు ఇంటికి పరిగెత్తుకెళ్లి చెప్పేసామండి ఏం చెప్పారు ఏం చెప్తామండి చూసిందే చెప్పామండి ఆ గొట్ట పక్కన ఒక ఆడ మనిషి చచ్చి పడుందండి సంపనైన ఆ పక్కనే ఉన్నాడు అని చెప్పి చెప్పామండి ఆ సంపనైన ఎలా చంపాడు కత్తితో పొడిచాడా కాదండి తుపాకీతో కాల్చాడా అబ్బే మరి ఎలా చంపాడు అదేంటండి అమ్మగారు ఎలా చంపారని మమ్మల్ని అడుగుతారేంటండి మేము చంపేటప్పుడు మేము ఏమన్నా కళ్ళతో చూసామా అండి మరి చూడకుండానే చంపనైన పక్కనే ఉన్నాడని ఎలా చెప్పావు అవునండి ఎలా చెప్పావండి ముందు చెప్పావు ఎలా చెప్పావు అడుగునండి ఆయన ఉన్నాడండి బిక్కు బిక్కుమని బెత్తర చూపులు చూస్తా ఆ పక్కన నిలబడి ఉన్నాడండి నిలబడి ఉంటే ఒళ్ళంతా ఒకటే రకత మరకలండి రకతం ఎలాగా ఉంది కదా ఈయనే దంపుంటాడని చెప్పేసి మీరు తీర్మానం చేసుకుని మేము చెప్పేసేమండి ఓహో మీరు నిలబడి ఉన్న చోటికి శవం ఉన్న చోటికి ఎంత దూరం ఉంటుంది ఎంత ఉంటుందిలే అండి నేను ఇక్కడ ఉన్నాను అండి అదిగోండి ఆ తలపాకు చుట్టుకున్న వకీలయ్య గారు లేరండి ఆయనే ఫీన్గా అయితే మీరు చాలా దగ్గరలోనే ఉన్నారనమాట అంతే కదండి మరి శవానికి అంత దగ్గరలో ఉన్న మిమ్మల్ని చూసిన కొందరు మీరే కూని చేశారని చెప్పారే అయ్యో బాబో దేవుడు తాచండి మీతో ఏం కాదండి అమ్మా సాక్షిని ముద్దాయిగా నిరూపించడానికి ప్రయత్నించడం చట్ట విరుద్ధం మిస్టర్ ఆనందరావు యు నీడ్ నాట్ ఎడ్యుకేట్ ద కోర్ట్ థ్యాంక్ యూ యూ కెన్ ప్రొసీడ్ థ్యాంక్ యూ మీరే నాకునిచేసింది లేదండమ్మాద ఊరికి ఆయన కూడా మీలాగే చూస్తూ ఉండొచ్చు వెరీ గుడ్ ఇలా శవాన్ని చూసిన వెంటనే మీరు తిన్నగా ఇన్స్పెక్టర్ గారి ఇంటికి వెళ్ళారు అంతేగా లేదమ్మా ముందు స్టేషన్ స్టేషన్ లో ఇన్స్పెక్టర్ గారు లేకపోతే ఆ పలంగా ఇంటికి వెళ్ళేవండి ముందు స్టేషన్ కి ఆ తర్వాత ఇన్స్పెక్టర్ ఇంటికి వెళ్ళడానికి మీకు ఎంత టైం పెట్టింది ఒక అర్ధ గంట పట్టుంటుందండి సరే నువ్వు వెళ్ళచ్చు నమస్కారం సార్ డాక్టర్ చక్రవర్తి గారు మీరిచ్చిన శవ పరీక్ష రిపోర్టులో శవం మీద కత్తితో పొడిచిన గాయం ఉన్నట్టు రాశారు అయితే కత్తితో పొడిచింది ముందా కొండ మీద నుంచి పడదోసింది ముందా కత్తిపోటే ముందై ఉండాలని నా అభిప్రాయం కారణం అంత ఎత్తైన కొండ మీద నుంచి పడదోసిన తర్వాత మనిషి బ్రతికుండడం అసాధ్యం చచ్చిపోయిన తర్వాత శవాన్ని కత్తితో పడవలసిన అవసరం లేదు ఒకవేళ ఆవేశంలో పొడిచాడు అనుకున్నా శవం నుంచి రక్తం రావడం అసంభవం అంటే కత్తిపోటు వల్ల ఏర్పడ్డ గాయం నుంచి రక్తం వచ్చిందంటారు అవును చాలా ఎక్కువగా వచ్చింది కూడా యువర్ ఆనర్ ప్లీజ్ నోట్ దిస్ పాయింట్ యూ కెన్ గో థ్యాంక్ యూ యువర్ ఆనర్ మెరుపు తీగల్లో ఇద్దరు మనుషులు పరిగెత్తారు వాయువేగంతో ఇన్స్పెక్టర్ వచ్చి ముద్దాయిని ఖైదు చేశారు అని అతి చమత్కారంగా జరిగిన కాలాన్ని సంగ్రహించి జరుగుని నేరాన్ని సమర్థించి తన సామర్థ్యాన్ని రుజువుపరచుకోవడానికి అన్ని విధాలా ప్రయత్నించారు మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ హత్య జరిగిన గంట సేపటికి కానీ ఇన్స్పెక్టర్ ముద్దాయిని అరెస్ట్ చేయలేరు ఉద్దేశపూర్వకంగా హత్య చేసి నేరాన్ని ఒప్పుకుని శిక్ష అనుభవించడానికి సిద్ధపడిన వాడైతే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి తనకు తానే పట్టుబడతాడు అంతేకాని హత్య చేసిన తర్వాత అదే స్థలంలో ఒక గంట సేపు ఇన్స్పెక్టర్ రావాలి ఈ దృశ్యాన్ని చూడాలి తనను ఖైదు చేయాలి అని ఎంత తెలివి తక్కువ వాడైనా అలాగే కూర్చుని ఉంటాడా ఎవరు ఆనర్ ముద్దాయి ఆరితేరిన హంతకుడు కాదు ఏదో ఉద్వేగంలో చేసి ఉంటాడు నెతులు కళ్ళ చూడదని దిగ్భ్రాంతి చెందిపోయాడు పారిపోదాం అన్న అటువంటి పరిస్థితుల్లో అదే చోట గంతల తరబడి ఆతనే కాదు మరి ఏ అంత కూడా ఉండిపోతాడంటావో ఆశ్చర్యం ఏమీ లేదు ఇవరాన ఇవరాయన హత్య చేయాలని ఒకే ఒక దురుద్దేశంతో ఒక అమ్మాయిని తీసుకెళ్లి ఖూని చేశాడని ఇంతకు పూర్వమే వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా కాదు ఉద్రేకంలో చేసిన హత్య అని సలవిస్తున్నారు యువరాన కొండ మీద నుంచి క్రిందకు పడదోసి హత్య చేసినట్లుగా ముద్దాయితో సహా అందరూ వాదిస్తున్నారు కానీ శవం మీద కత్తిపోటు ఉన్నట్లు డాక్టర్ గారు చెప్తున్నారు అయితే పొడిచిన ఆ కత్తి ఎక్కడ పొడిచినది ఎవరు ఈ ప్రశ్నలకు సమాధానమే లేదు సమాధానానికి ప్రయత్నిస్తే కేసే లేదు ఈ సంగతి తెలిసే పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన అమోఘమైన అనుభవాన్ని వాగ్ధాటిని చాతుర్యాన్ని ఉపయోగించి ఎంతో తెలివిగా ఈ విషయాన్ని విస్మరించారు కప్పిపుచ్చారు వాటిని విస్మరించడం లేదు కప్పిపుచ్చడం లేదు డాక్టర్ చక్రవర్తిని రీఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ కోరుతున్నాను కొండ మీద నుంచి కింద పడేటప్పుడు కత్తి లాంటి ఒక రాయి గుచ్చుకుని ఉంటే అలాంటి గాయం పడే అవకాశం లేదా కత్తి లాంటి రాయి ఎలా ఉంటుంది క్వశ్చన్ అలాంటి రాయే ఉంటే ఉండడానికి వీల్లేదు ఏమిటిది రాయి ఏ కత్తిలాగా ఉందా లేదా ఉంది ఇలాంటి రాయే ఆ ప్రదేశంలో ఉండి కొండ మీద నుంచి కింద పడేటప్పుడు శరీరానికి గుచ్చుకుని ఉంటే కత్తిపోటు లాంటి గాయం పడే అవకాశం ఉందా లేదా ఉంది థ్యాంక్ యూ ఎవరా అందుచేత కత్తిపోటు వల్ల ఏర్పడినది అని ఇంతవరకు డిఫెన్స్ కౌన్సిల్ చేత వాదింపబడిన ఆ గాయం కత్తిపోటు వల్ల ఏర్పడలేదు ఆ రాతి వల్ల ఏర్పడినది